శ్రీ మహావిష్ణువు అనగానే మనకు గుర్తొచ్చేది అనంతమైన శాంతి మరియు కరుణ. అనంతమైన పాలసముద్రం మధ్యలో ఆదిశేషుడు పరుపుగా అమరి ఉండగా శ్రీ మహావిష్ణువు ప్రశాంతంగా నిద్రించే యోగ నిద్ర దృశ్యం అత్యంత పవిత్రమైనది. వైకుంఠంలో రత్నఖచితమైన సింహాసనంపై శ్రీ మహావిష్ణువు కొలువై ఉండగా జగన్మాత మహాలక్ష్మి ఆయన పాదసేవ చేసే దృశ్యం భక్తికి, అనురాగానికి ప్రతీక. ఆపదలో ఉన్న భక్తుణ్ణి కాపాడడానికి ఎంతో ఆదుర్దాగా తన వాహనమైన గరుత్మంతునిపై వేగంగా దిగివచ్చే విష్ణుమూర్తి రూపం భక్తులకు కొండంత అండ. నేనున్నాను అని భరోసా. శంఖం, చక్రం, గద, పద్మాలను ధరించి మెడలో వైజయంతీమాలను వేసుకుని నీలమేఘ శ్యాముడిగా నిలబడి ఉన్న విష్ణుమూర్తి రూపం అద్భుతం. విష్ణువు నాభి బొడ్డు నుండి ఉద్భవించిన పద్మంపై సృష్టికర్తయైన బ్రహ్మదేవుడు కూర్చుని ఉండగా ఆ పద్మానికి మూలమైన నారాయణుడు యోగ స్థితిలో ఉన్న దృశ్యం సృష్టి ఆదిని సూచిస్తుంది. వైకుంఠ ఏకాదశి అంటేనే మనసుకి ఒక రకమైన ఆధ్యాత్మిక ప్రశాంతత, భక్తిభావం కలుగుతాయి. ఉత్తర ద్వార దర్శనం. తెల్లవారుజామున వైకుంఠ ద్వారం, ఉత్తర ద్వారం గుండా భక్తులు గోవింద నామస్మరణ చేస్తూ లోపలికి ప్రవేశించే దృశ్యం వర్ణనాతీతం. పుష్ప అలంకరణలు. ఆలయ ప్రాంగణమంతా రంగురంగుల సుగంధ పుష్పాలతో, మామిడి ఆకులతో తోరణాలు కట్టి అలంకరిస్తారు. వేకువజామున పంచుతున్న కర్పూర నీరాజనాల సుగంధం, పూల పరిమళం కలిసి భక్తుడిని ఒక దివ్యమైన లోకంలో ఉన్నట్లుగా భ్రమింపజేస్తాయి. దీపకాంతుల వెలుగులు. దేవాలయం వెలుపల, లోపల వరుసగా వెలిగించిన నెయ్యి దీపాలు ఒక మంగళకరమైన కాంతిని వెదజల్లుతుంటాయి. కళ్లలో ప్రతిబింబించే ఆ జ్యోతులు మనసులోని అశాంతిని తొలగించి ప్రశాంతతను నింపుతాయి. గోవింద నామస్మరణ, భజనలు. వేలాది మంది భక్తులు ఏకధాటిగా చేసే ఓం నమో నారాయణాయ లేదా గోవింద గోవింద అనే నామస్మరణ గాలిలో మార్మోగుతుంటే ఆ ప్రకంపనలు మనసును ఆధ్యాత్మిక ధ్యాన స్థితిలోకి తీసుకెళ్తాయి. గరుడ వాహనంపై స్వామివారి ఊరేగింపు. అలంకరించబడిన గరుడ వాహనంపై శ్రీ మహావిష్ణువు రాజసంగా ఊరేగుతుంటే ఆ స్వామి కళ్లలో ఉండే కరుణను చూసి భక్తులు పులకించిపోతారు. తెల్లవారుజామున మంగళ వాయిద్యాల మధ్య స్వామివారిని దర్శించుకోవడం ఆ ఏకాదశి పర్వదినానికే ప్రత్యేక శోభను ఇస్తుంది. అంతటి దైవకృపతో, మనసు నిండా ప్రశాంతతతో ఇప్పుడు కొత్త ఏడాదిలోకి అడుగు పెడుతున్నాం. సముద్రపు అంచున వెలుగులు పంచే తొలి సూర్యోదయంలా, ఇంటిని వెలిగించే దీపకాంతుల్లా మన జీవితాలు కూడా ఆనందమయం కావాలి. గత ఏడాది స్మృతులను గౌరవిస్తూ కొత్త లక్ష్యాల దిశగా దైవ చింతనతో ఈ నూతన ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. మీకు, మీ కుటుంబ సభ్యులకు వైకుంఠ ఏకాదశి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.